అండి అందరికీ. జీడిపళ్ళ చెట్టు మీకు ఐడియా ఉందా? జీడిపళ్ళు అంటే సంక్రాంతికి వేస్తారు కదా ముగ్గులో, గొబ్బెమ్మల పక్కకు రేనవాళ్ళు జీడిపళ్ళు అవి. కిందేం రాలలేవండి, మీకు కాయలు చూపిద్దామంటే. కనిపిస్తున్నాయా మీకు జీడిపళ్ళు? లాస్ట్కి ఒకటి మక్కింది కనిపిస్తుందా? అట్లా మక్కిన తర్వాత తెంపుకొని తినాలి. అంటే డైరెక్ట్గా తినొద్దు, జీడి అంటుతుంది. కింద అన్ని పిట్టలు తిన్నట్టున్నాయి, అన్నీ గింజలే ఉన్నాయి అన్నీ. ఈ గింజలు కూడా దేనికో యూజ్ చేస్తారండి మన వాళ్ళు, పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది, నాకంతా క్లియర్గా తెలియదు. ఈ జీడిపళ్ళు దగ్గున్న వాళ్ళు కూడా తింటారండి, హెల్త్కి చాలా మంచిది. ఇవి ఉడకబెట్టుకొని తింటారు, కాల్చుకొని కూడా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, మీరు కూడా తినండి. Thank you.